అండి వెల్కమ్ టు మై ఛానల్ వర్తి బ్లాగ్స్ న్యాచురల్ హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ అండి ఇంకొకటి హెన్నా పౌడరు వీటి రెండిటిని ఇండిగో పౌడర్ని ఇవి కలుపుకొని మీరు ఎలా పెట్టుకోవాలి ఏ బౌల్స్లో కలుపుకోవాలి గాజు బౌల ప్లాస్టిక్ బౌల స్టీల్ బౌల్లో కలుపుకోవాలన్నా ఇండిగో పౌడర్ని లేదా హెన్నా పౌడర్ని ఎందులో కలుపుకోవాలి అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కాల్స్ చేసి అడుగుతున్నారు వీడియో కొంచెం బోజర్గా ఉందండి సారీ అని ప్రతి ఒక్కరూ కాల్స్ చేస్తున్నారు కాబట్టి అందరికీ చెప్పటం కష్టంగా ఉంది కాబట్టి ఇండిగో పౌడర్ని ఎలా కలుపుకోవాలి హెన్నా పౌడర్ని ఎలా కలుపుకోవాలి న్యాచురల్ హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ని ఎలా కలుపుకోవాలి అనేది మొత్తం నేను ఈ వీడియోలో క్లియర్ కట్గా మీకు చెప్పబోతున్నాను చూపించబోతున్నానండి మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను కాబట్టి మీ ఎంకరేజ్మెంట్ని నేను కోరుకుంటున్నానండి ప్రతి ఒక్కరూ వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వీడియోలోకి వచ్చేద్దామండి చూసారా న్యాచురల్ హెయిర్ గ్లాక్నింగ్ పౌడర్ అండి అది ఇది హెన్నా పౌడర్ ప్యూర్ హెన్నా పౌడర్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి ఎప్పుడు కూడాను పద్మాస్ ప్రోడక్ట్స్లో స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయిన పెడితే చాలు మన ప్రోడక్ట్స్ అన్నీ మీకు పంపించడం జరుగుతుంది అందులో మీరు సెలెక్ట్ చేసుకొని మీకు కావాల్సిన ఐటమ్స్ తీసుకోవచ్చు ఇప్పుడు ఆ పౌడర్స్ పక్కన పెట్టేసి టీ గిన్నెని తీసుకున్నానండి రెండు స్పూన్లు టీ పౌడర్ని వేసాను కదా ఇప్పుడు అందులో వాటర్ పోసుకుందామండి రెండు స్పూన్లకు వచ్చేసి పావు పావు గ్లాస్ వాటర్ని మనం పోసుకోవాలి చన్నీళ్ళని అలా పోసుకొని మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద మీడియంలో పెట్టి మనం తెరలించుకోవాలి మరిగించుకోవాలన్నమాట ఈ టీ డికాషన్ని మనం తయారు చేసుకోవాలి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆ డికాషన్ స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాము చాలామంది హెన్నా పౌడర్ ఎలా కలుపుకోవాలి మా హెయిర్ ఎలా బ్లాక్ వచ్చింది అని అడుగుతున్నారు మన దగ్గర ఆ న్యాచురల్ బ్లాక్నింగ్ పౌడర్ ఉంది కదా అది ఎంతోమంది వేలల్లో తీసుకున్నారండి నేను అసలు నిజంగా అయితే అందించలేకపోతున్నాను హెన్నా పౌడర్ కానివ్వండి ఇండిగో కానివ్వండి ఈ బ్లాక్నింగ్ పౌడర్ కానీ ఇవన్నీ కూడా మీరు ఎలా పెట్టుకుంటే మీ హెయిర్ అనేది బ్లాక్గా వస్తుంది నెలకి ఎన్నిసార్లు పెట్టుకోవాలి అనేది మొత్తం నేను ఈ వీడియోలో చెప్తానండి నెలకి రెండు సార్లు పెట్టుకుంటే చాలండి ఏవేవి కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను చూడండి బాగా మరిగాయి కదా పక్కనుంచుకొని టీడీ కాషన్ అనేవి ఇప్పుడు మనం న్యాచురల్ హెయిర్ బ్లాక్నింగ్ పౌడరు హెన్నా పౌడరు రెండు తీసుకొని ఇనప బాండల్లో మనం కలుపుకోవాలండి ఏదైనా ఇనప గిన్నె మీ దగ్గర ఉంటే కనుక ఇలా నేను ఒక రెండు స్పూన్లు హెన్నాను తీసుకున్నాను కదా మీరు కూడా హెన్నాని ఇలాగే నా దగ్గర తీసుకునే ప్రోడక్ట్ అవనివ్వండి మీ దగ్గర ఉన్నా కూడా హెన్నాను కలుపుకొని ఈ బ్లాక్ పౌడర్ని రెండు స్పూన్లు వేసుకున్నాను ఒక స్పూన్ ఎక్కువైనే వేసుకోండి మీరు హెయిర్ కనుక ఎక్కువగా ఉన్న వాళ్ళయితే జెంట్స్ అయితే ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోతుంది వాళ్ళకి ఇప్పుడు పద్మాస్ హెయిర్ ఆయిల్ని కేరళ వారి చేసిన పద్మాస్ హెయిర్ ఆయిల్ ఉంది కదా మన దగ్గర వేలు దాటిపోయి లక్షల్లోకి కూడా వచ్చారండి ఈ హెయిర్ ఆయిల్ తీసుకునే సంఖ్య చూడండి ఎంత అద్భుతంగా ఉందో మన హెయిర్ ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్ మీ జుట్టుకి కనుక తలకి ఒక్కసారి తగిలితే చాలండి మీ జుట్టు ఊడటం వెంటనే ఆగిపోతుంది మొదటి వారంలో ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటే మీకు హెయిర్ ఫాల్ ఆగిపోయి సెకండ్ థర్డ్ వీక్లో కల్లా మీకు కొత్త జుట్టు రావటం మొదలు పెడుతుందండి అలా ఈ కేరళ వారిచి తయారు చేపించిన పద్మాస హెయిర్ ఆయిల్ని ఒక్క స్పూన్ కలిపానండి మీరు హెయిర్కి హెన్నా పెట్టుకునేటప్పుడు అలా కనుక హెయిర్ ఆయిల్ కనుక వేసి కానీ పెట్టుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది జుట్టు మంచి షైనింగ్తో ఉంటుందన్నమాట మీ దగ్గర ఈ హెయిర్ ఆయిల్ లేదు నా దగ్గర తీసుకోలేదు అనుకున్న వాళ్ళు ఇంట్లో అయ్యో అవైలబుల్గా అనుకునే వాళ్ళు మీరు వాడుకునే కొబ్బరి నూనెని వేసుకోండి అలా అవన్నీ వేసిన తర్వాత మనం ఆ బ్లాక్ పౌడరు హెన్నా పౌడర్ని కలుపుకున్నాం కదండి మన దగ్గర ఈ బ్లాక్ పౌడర్ తీసుకున్న వాళ్ళందరూ కూడా డై పౌడరు అడుగుతున్నారు ఎలా కలుపుకోవాలి అనే ఈ టీ డికాషన్ అనేది చల్లారిపోయింది కదా మనం స్ట్రెయిన్ చేసుకొని ఆ పిప్పిని తీసేసి వాటర్ని మాత్రం ఎన్నాలో వేసుకోవాలి మీరు చూసారు కదండి రెండు స్పూన్లు రెండు స్పూన్లు లెక్క నాలుగు స్పూన్లు కదా మనం పావులో సగం వాటర్ని మరిగించుకున్నాం కాబట్టి ఆ సగం వాటర్ని మనం టీ డికాషన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి అందులో కలుపుకోవటం కోసం చక్కగా అలా అందులో ఉన్న వాటర్ మొత్తాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి ఇప్పుడు నేను చూపించిన విధంగా కనుక మీరు పాటించారు అంటే మీ హెయిర్కి కేర్ తీసుకున్నారు అంటే మీకు హెయిర్ అనేది నెల మొత్తం కూడా న్యాచురల్ ప్రోడక్ట్స్ తోటి హెయిర్ బ్లాక్గా ఉంటుందండి మీరు కెమికల్స్ అవి పెట్టుకొని ముఖం మీద మంగు మచ్చలు వచ్చేస్తాయండి అలా కెమికల్స్ ఉన్న డైస్ వేసుకున్నా కానీ అందుకని చెప్పి ఇలాంటి న్యాచురల్వి మీరు వేసుకున్నారు అంటే మీకు చ చక్కటి హెయిర్ మీ సొంతం అవుతుంది నల్లటి హెయిర్ మీ సొంతం అవుతుంది ఇప్పుడు ఆ వాటర్ని టీ డి డికాషన్ని వేసుకొని చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా ఇలా కలుపుకున్న దాన్ని ఇనుప బాండల్లోనే మనం ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే ఇలాగా రాత్రిపూట కలిపి పెట్టుకొని తెల్లవారు లేవగానే తెల్లవారి మీ హెయిర్కి అప్లై చేసుకోవచ్చు లేదంటే తెల్లవారు పొద్దున్నే మీరు ఇలా కలుపుకొని సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు ఒక సిక్స్ అవర్స్ ఏదేమైనా కానీ ఇలా ఇనప బాండల్లో కనుక హెన్నా పౌడర్ అనేది మీరు బాగా పట్టించారంటే ఆ బాండల్లో పెట్టినందువల్ల ఇంకా ప్యూర్ బ్లాక్ వచ్చేసిద్దండి అలా నల్లగా వచ్చింది కనుక మనం పెట్టుకున్నాము అంటే చూడండి నేను సిక్స్ అవర్స్ ఉంచానండి ఇనప బాండల్లో సిక్స్ అవర్స్కి ఆ బాండలకి ఉన్న తుప్పు మొత్తం ఆ హెన్నాలోకి ఆ బ్లాక్ పౌడరు రెండు మిక్స్ చేసి పెట్టాం కదా బాగా దిగిందండి ఇది మీరు ఇప్పుడు హెయిర్ కనుక అప్లై చేసుకుంటే మీ జుట్టుకి పట్టి నల్లటి జుట్టు అనేది మీకు సొంతం అవుతుందండి ఇలా పెట్టుకోవాలండి నా దగ్గర పౌడరు హెన్న ఇవి రెండు తీసుకున్న వాళ్ళు తీసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి మీరు ఇలాగే కలుపుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకొని మీ హెయిర్ ఎలా ఉంటుందో అప్పుడు మీరు గమనించుకోండి మంచి షైనింగ్ తోటి చాలా బాగుంటుందండి మీ వైట్ హెయిర్ కూడా రాకుండా ఉంటుంది వచ్చిన వైట్ హెయిర్ బ్లాక్ అయిపోతుందండి ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్ వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా మీ జుట్టుకి పెట్టుకొని అందమైన జుట్టుని మీ సొంతం చేసుకోండి జుట్టు కూడా విపరీతంగా పెరుగుతుందండి ఈ బ్లాక్ పౌడరు మీరు కనుక జుట్టుకి పెట్టుకున్నారు అంటే పిల్లలకి ముందు నుంచే కనుక పెట్టారు అంటే వాళ్ళకి అసలు తెల్ల జుట్టు రాకుండా మంచి నల్లటి షైనింగ్తో ఉండే జుట్టు సొంతమవుతుందండి అది అలా కలుపుకొని పెట్టుకోవాలి కదా ఇప్పుడు ఇండిగో పౌడరు అసలు మెయిన్ అండి అందరూ అడుగుతున్న ప్రశ్నకి సమాధానం చెప్పడం కోసం నేను ఈరోజు ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చానండి ఇండిగో పౌడర్ ఇలా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కేజీ అంటారండి ఇలా ప్యాకింగ్ ఉంటుంది మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది స్క్రీన్ మీద నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఇలా గాజు బౌల్ చూపిస్తున్నాను కదా నేను గాజ్ బౌల్ కానీ ప్లాస్టిక్ బౌల్ కానీ ఇందులో మాత్రమే కలుపుకోవాలండి ఇండిగో పౌడర్ అనేది చూస్తున్నారు కదా ఎలా కలపాలి ఏంటి అనేది చాలా వివరంగా చూపిస్తాను మీరు మాత్రం మిస్ అవ్వకుండా ఈ ఇండిగో పౌడర్ని ఎలా కలుపుతున్నాను అనేది చూడండి ఇలా కలుపుకొని పెట్టుకోలేదనుకోండి మీకు అసలు యూజే ఉండదండి ఇండిగో పౌడర్ అనేది స్టీల్ గిన్నె ఈ స్టీల్లో అసలు కలపకూడదండి ఇండిగో పౌడర్ని స్టీల్ గిన్నెలో కలిపితే ఆ స్టీల్ మొత్తం కూడా అందులో ఉండే బ్లాక్ని మొత్తాన్ని పీల్ చేస్తుంది మీ హెయిర్ అనేది బ్లాక్గా రాదండి నీలి రంగు ఆకులతోటి తయారు చేసే ఈ ఇండిగో పౌడరు జుట్టుని బ్లాక్ చేస్తుంది కాబట్టి ఇత్తడి అంటే చూస్తున్నారు కదా ఇత్తడి పాత్ర పెట్టి చూపిస్తున్నాను అలాంటి గిన్నెల్లో కూడా మీరు కలపకూడదండి ఇండిగో పౌడర్ అనేది మీకు పని చేయదు మీ హెయిర్ బ్లాక్గా అవ్వదండి అలాంటి వాటిలో కనుక మీరు కలిపారు అంటే గాజు బౌల్ కానీ ఈ ఎల్లో కలరు ప్లాస్టిక్ బౌల్ చూపిస్తున్నాను కదా ఇలా ఇలాంటి పాత్రల్లో మాత్రమే బౌల్స్లో మాత్రమే మీరు కలుపుకుంటేనే ఆ ఇండుకో పౌడర్ అనేది మీ జుట్టుని నలుపు చేస్తుందండి అంతేకాని స్టీల్ గిన్నెల్లో ఇత్తడి గిన్నెల్లో అస్సలు మీరు కలుపుకోకూడదు వీడియో చూసి చక్కగా మీరు ఇలానే కలుపుకొని పెట్టుకోండి అంతేకాని మళ్ళీ నాకు కాల్ చేసి వీడియో చూసిన తర్వాత కూడా మేడం కలుపుకోకూడదా ఏ గిన్నెల్లో కలుపుకోవాలి అలా దయచేసి ప్లీజ్ మీకు రిక్వెస్ట్గా చెప్తున్నాను అలా అడగద్దండి మా దగ్గర ప్యూర్ ఇండికో పౌడర్ చూడండి ఎంత ఒరిజినల్ పౌడర్ మేమే తయారు చేపిస్తామండి కావాలనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోవచ్చు ఇలా ఒక రెండు రెండు మూడు స్పూన్లు వేసుకోండి ఏమీ కాదండి ఇది కొంచెం ఎక్కువ తక్కువ పెట్టుకున్న ఏం కాదు న్యాచురల్ కాబట్టి మీ హెయిర్కి కనుక ఈ పౌడర్ని అప్లై చేసుకుంటే నల్లటి జుట్టు మీ సొంతం అవుతుంది ముందు చూపించాను కదండి హెయిర్ డై పౌడరు బ్లాక్ది ఆ పౌడరు హెన్నా పౌడరు పెట్టుకున్న తర్వాత ఈ ఇండిగో పౌడర్ని మీరు పెట్టుకోవాలండి అది ఎలా పెట్టుకోవాలనేది అనేది వీడియో ఆకర్లో నేను ఇంకా క్లియర్గా చెప్తానండి ఇప్పుడు గోరువెచ్చటి నీళ్లు నులి గోరు వెచ్చటి నీళ్ళు అండి లైట్గా గోరువెచ్చగా ఉండే వాటర్ని తీసుకొని మీరు ఇండిగో పౌడర్ అనేది మీరు కలుపుకోవాలి చూస్తున్నారు కదా అలా చిక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలి నేను ఇప్పుడు కలుపుతున్నాను కదా కలిపిన వెంటనే మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలండి మీరు ఒక గంట అరగంట అసలు ఆపేసి పక్కన ఉంచకూడదు ఇండిగో పౌడర్ ఒక్కటి మాత్రం ఎన్న పౌడర్ మీరు ఎంత రెండు రోజులైనా ఉంచుకునైనా మీరు పెట్టుకోవచ్చు కానీ ఇండిగో పౌడర్ని మాత్రం మీరు ఒక పావుగంట కూడా ఆగకూడదండి అందులో ఉండే నలుపు అనేది మీకు పట్టదనమాట కలిపిన వెంటనే మీరు పెట్టుకోవాలి అలా నేను ఎలా కలుపుతున్నానో ఎంత లిక్విడ్లో ఉండేలాగా మోతాదులో నేను వాటర్ పోసి కలుపుతున్నాను మీరు కూడా అలానే కలుపుకొని మీ హెయిర్కి పెట్టుకోండి మరీ వాటర్ ఎక్కువ పోసి కారిపోయేలాగా అలా పెట్టుకోవద్దండి చిక్కటి పేస్ట్ లాగా అలా కలుపుకొని మీ హెయిర్కి అప్లై చేసుకొని కరెక్ట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంచుకోండి ఇంకెక్కువ అవసరం లేదండి మీ జుట్టు అనేది నల్లటి నలుపుతోటి మెరిసిపోతూ వస్తుంది పదిహేను రోజుల వరకు మీకు ఆ బ్లాక్ అనేది పోదండి మా దగ్గర ఉన్న ఇండిగో పౌడర్ యూస్ చేస్తే మీరు ఎక్కడైనా నమ్మకం ఉన్న దాంట్లో మంచి బ్రాండ్ ఉంటే తీసుకొని చేసుకోండి మీరు యూస్ చేసుకోవచ్చండి కానీ మా దగ్గర బ్రాండ్ అయితే మేము న్యాచురల్గా మేమే తయారు చేపిస్తాం కాబట్టి నేను గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను చూడండి ఎంత బాగుందో అలా పేస్ట్లా కలిపిన ఇండిగో పౌడర్ పేస్ట్ని మీ హెయిర్కి అప్లై చేసేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉన్నారు అంటే మీ జుట్టు అనేది నల్లటి నలుపు అనేది తప్పకుండా వస్తుందండి ఇలా నెలలో సార్లు పెట్టుకుంటే చాలండి పదిహేను రోజులకి ఒక్కసారి పెట్టుకున్నారు అంటే మీరు కెమికల్ ఉన్న డై పౌడర్ని మీరు యూస్ చేయ అవసరం లేదండి ఎందుకంటే కెమికల్ ఉన్న డై పౌడర్ వాడినందువల్ల క్యాన్సర్స్ అవన్నీ కూడా ఎక్కువైపోతున్నాయి ఎలర్జీస్ ఎక్కువైపోతున్నాయి జుట్టుడిపోతుంది అందుకని అందుకని ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్న కెమికల్ డై పౌడర్స్ని మీరు వాడద్దండి వాడకుండా పక్కన పడేసి మీరు ఇలా మా దగ్గరున్న న్యాచురల్ బ్లాక్నింగ్ పౌడర్ ఉంది కదా హెయిర్ బ్లాక్నింగ్ పౌడరు ఆ పౌడరు హెన్న మిక్స్ చేసుకొని మీ హెయిర్కి అప్లై చేసుకుని అరగంట సేపు గంట సేపు దాకా ఉంచుకోవచ్చు అండి అలా ఉంచుకొని వాష్ చేసేసేయండి వాష్ చేసిన వెంటనే ఈ ఇండుగో పౌడర్ని నేను చూపించిన విధంగా కలుపుకొని వెంటనే మీరు పెట్టుకుంటే రెండు ఒక్కసారి మీకు పని అయిపోతుందండి ఆ ఇండుగ పౌడర్ కలిపి చూపించాను కదండి అది పెట్టుకున్న తర్వాత మీరు ఒక గంట ఉంచుకుంటారు కదా మీరు వాష్ చేసుకుంటారు కదండి వాష్ చేసుకున్న తర్వాత ఇండిగో పౌడర్ని వెంటనే పెట్టుకొని ఆ తడి తల మీదే పెట్టుకోండి పెట్టుకున్న తర్వాత ఒక ఇరవై ఐదు నిమిషాలు ఉంచుకొని వాష్ చేసుకుంటే చాలండి ఆ నెక్స్ట్ డే మీరు షాంపూని యూస్ చేయాలి షాంపూ కానీ కుంకుడు పులుసు కానీ ఏదైనా సరే మీరు యూస్ చేయాలి మా దగ్గర హెర్బల్ షాంపూ కూడా అవైలబుల్గా ఉందండి ఆ షాంపూ అయినా తీసుకొని మీరు యూస్ చేసుకోవచ్చు అంతేకాని మీరు ఇవి హెయిర్కి అప్లై చేసిన వెంటనే వాష్ చేసేసి షాంపూ పెట్టి వాష్ చేయకూడదండి అది ఆ రోజంతా కూడా మీకు హెయిర్కి పట్టి బ్లాక్గా ఉంటుంది ఆ నెక్స్ట్ డే మాత్రమే షాంపూ పెడితే మీ హెయిర్కి చాలా బాగా మంచి నలుపు రంగు వచ్చేస్తుందండి అర్థమైంది కదండి లేదు అంటే హెన్న పేస్ట్ని మీరు ఈరోజు పెట్టుకున్నారనుకోండి సాయంత్రం కానీ మర్నాడు పొద్దున కానీ అలా మీరు ఇండిగో పెట్టుకోవచ్చండి మీకు కలిసి వస్తుందని ఒకేసారి పెట్టుకుంటే అన్నిసార్లు తలను తడపకుండా ఒకేసారి పెట్టుకుంటే మీకు కలిసి వస్తుందని నేను అలా చెప్తున్నాను రెండు ఒకేసారి పెట్టుకోవచ్చు అని లేదు అంటే ఒకటి పొద్దున పెట్టుకున్న తర్వాత రెండవది సాయంత్రమైన పెట్టుకోవచ్చు అండి చూసారు కదండీ కలుపుకునే విధానాన్ని ఇవి రెండు ఎలా పెట్టుకోవాలి అనేది మొత్తం నేను చెప్పాను కదండి క్లియర్ కట్ గా వీడియో అయితే మీకు అర్థమైంది కదా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి హాయ్ ఫ్రెండ్స్ పద్మాస్ హెయిర్ ఆయిల్ అంటే తెలియని వాళ్ళే లేరు కదండి పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది ఒత్తుగా పెరిగేలా చేస్తుంది ఊడిపోకుండా చేస్తుంది ఊరిన జుట్టు వెంటనే వన్ వీక్ లోనే వచ్చేలాగా చేస్తుంది టూ వీక్స్ కొత్త జుట్టు వస్తుంది మీకు మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది వైట్ హెయిర్ రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ ని చూస్తున్నారండి అందరు కూడాను డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిల్ వాడుతున్నారండి అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ ని పద్మాస్ ప్రొడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి